సార్, వాస్తవంగా హైదరాబాద్లో మనం గత ఏడాది నుంచి హైదరాబాద్ చూస్తున్న మూసి పరివాహక ప్రాంతాల్లో కూడా కూల్చివేతలు చూసినాం. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో కర్ఫ్యూలు కూడా చూసినాం. అంటే వాస్తవంగా తెలంగాణలో ప్రజాపాలన కొనసాగుతుంది అనుకోవచ్చా?
పాలన ఎవరొచ్చినా గంతే ఉంది. ఇప్పుడు వీళ్ళు వాళ్ళని లేదు. ఇంకోటి రెండవది, ఫైనాన్షియల్గానైతే రాష్ట్రాన్ని కుంగదీస్తున్నారు ఏ ప్రభుత్వం వచ్చినా. ఎంత కుంగదీస్తున్నారు అంటే కోలుకోలేనంత. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, ఇప్పుడు కేసీఆర్ అంతే చేసిండు, ఇంకా ఆయనకంటే ఇంకేంది సేరు సవాల్ సేరు అన్నట్టుగా 6 పథకాలు పెట్టి ఏదో పథకాలు పెట్టేసేసి మొత్తం ఫైనాన్షియల్గా కుంగదీస్తున్నారు. ప్రతి నెల అప్పు లేనిది వీళ్ళు గవర్నమెంట్ నడిపిస్తలేరు. అయినా ఇంకేదో రాయితీలు ఇస్తారు. రాజీవ్ గాంధీ చెప్పిండు, సోనియా గాంధీ చెప్పిండు అని చెప్పేసి అక్కడ నుండి వచ్చినటువంటి పథకాల్ని అమలు చేయడం అనేది దౌర్భాగ్యము. దీంతో మొత్తం రాష్ట్రం నాశనం అయిపోతుంది.
మళ్ళీ
అనేకమైనటువంటి కంట్రీలు కూడాను మనం విన్నాము, శ్రీలంక కానీ ఇంకేదో కంట్రీస్ కానీ ఈ ఉచితాలు ఇచ్చి నాశనం చేసేసినాయి, దేశాలే నాశనం అయిపోయినాయి. అవన్నీ తెలుసు వీళ్ళకి. అయినప్పటికీ ఏది ఏమైనా నేను రావాలి అధికారంలోకి, దేశం ఏమన్నా పోని అన్నటువంటి సంకల్పంలోనే ప్రతి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రెండోది, ఉచితాలు అనేటి చేసేసి కూడా ఈనాడు ఉచితం ఇవ్వకపోతే అది చెడ్డ పార్టీ, ఉచితం లేకపోతే మన జీవనమే లేదన్న కాడికి అయిపోయారు. ఎందుకంటే సోమరిపోతులు తయారైపోతున్నారు. ఇదివరకు రోజులలో మరి ఈ ఉచితాలు ఎవరు ఇవ్వలేదు, కష్టపడ్డరు, బియ్యం అమ్ముకున్నారు, అన్నీ చేసిర్రు, ప్రతిదీ రైట్ అయి కూర్చున్నది. ఇప్పుడు మరి ఈ విధంగా ఉంటే ఎట్లయితే చెప్పండి.
అంటే కష్టపడి చెమటోడ్చి కడుపు పొట్టలో పెట్టుకు, అంటే ఖాళీ కడుపుతోటి ఇల్లు కట్టుకున్న హైదరాబాద్ నగరంలో దాన్ని కూలగొడుతున్నారని.
ఈ హైడ్రా గురించి అయితే మరీ తప్పు ఉందండి. హైడ్రా అనేది చాలా పెద్ద తప్పు. ఇప్పటికి కూడా ఈ హైడ్రాలో కూలగొట్టినవి అన్నీ గవర్నమెంటే నాయ, గవర్నమెంటే పర్మిషన్ ఇచ్చే, గవర్నమెంటే అన్ని విధాలుగా రైట్గా ఇచ్చింది, బ్యాంకులు కూడా లోన్ ఇచ్చే. అటువంటి దాన్ని కూడా వీడు జరగవయ్యా దూరం ఇటు జరుగు, అటువంటి కూడా అట్లా ఇప్పుడు వచ్చి ఇప్పుడు వీళ్ళు కూలగొడితే వీడి రూల్ ఏమన్నా ఉండని, రూల్ ఉండని. ఈ రూల్ ఏంది, ఈ గవర్నమెంట్ ఏంది, ప్రజల సంస్కారానికే ఈ గవర్నమెంట్లు. అతనే వచ్చేసేసి రూల్ అని అంటాడు, ఏదో పెడతాడు, ఉన్న ఇండ్లను కూలగొడతాడు. ఎట్లనండి నాశనం అయిపోతే వాళ్ళు ఎట్లా గోడు గోడు మన ఏడుస్తున్నారు. ఏంది ఇంత కనికరం లేదా? మళ్ళీ ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళే కూలగొట్టారు అంటే లేదు. విన్నావా? ఏ అసదుద్దీన్ ఓవైసీది అయితే వాళ్ళది, వాళ్ళ ఫ్యామిలీది అయితే ఆ బిల్డింగ్ కనిపిస్తుంది నీళ్ళల్లో, ఆ బిల్డింగ్ కనిపిస్తుంది, అది బిల్డింగ్ మొత్తం చెరువులో ఉన్నది, దాని వెనకంతా నీళ్ళే ఉన్నాయి. మరి అదేంటి? ఆయన పోయిండు అక్కడ కాంగ్రెస్ రాహుల్ గాంధీ, మేనకా గాంధీని వాళ్ళని ఎవరినో కలుసుకున్నాడు, వచ్చిండు, వాడిని ముట్టుకుంటలేరు. ఇదెక్కడ కథ? ఇదెక్కడ అంటే పేదవాళ్ళకేనా వీళ్ళ న్యాయమంతా?
అంటే ఎలాంటి భేదాలు లేకుంటేనే కూల్చివేతలు కూల్చివేసినామని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది.
చాలా ఏడబినయ్యా పెద్దోళ్ళంతా. ఇప్పుడు రేవంత్ రెడ్డి బ్రదర్ ఏదో ఉన్నదంట, అదే కూలగొట్టలే ఇప్పుడు దాకా.
మరి ఈయనది కూలగొట్టలేదు, పెద్ద పెద్ద వాళ్ళు కూలగొట్టలేదు. ఇక పెద్ద పెద్ద ఈ షెడ్డులు గిడ్డులు అవన్నీ వర్క్షాప్లు వేసుకున్నారు ఎవరు, వాళ్ళైతే ఇంకా దూరం ఉన్నారు కొంచెం చెరువుకు, వీళ్ళైతే చెరువు లోపలనే కప్పు చేసి వాళ్ళు ఉన్నారు. మరి ఏం చేస్తామండి, ఇది చాలా అన్యాయం జరుగుతున్నది.
అంటే ఈ మూసీ సుందరీకరణ కావచ్చు, డెవలప్మెంట్ కోసం మేము నగరాభివృద్ధి కోసం మేము ఇల్లు కూలగొడుతున్నాం అని చెప్తున్నారు. దీనికి మీరేమంటారు?
మూసి సుందరీకరణ అనేది యాక్సెప్టబుల్, అది మంచిదే. అది మూసి సుందరీకరణ చేయడం అనేది మంచిదే. కానీ మూసి పక్కకు ఒక 400-500 గజాల్లో ఉన్నటువంటి ఇండ్లు, ఆ ఇండ్లు కూలగొట్టడం అనేది సత్యం కాదు అది. ఇక రైటో రాంగో మీరు పర్మిషన్లు ఇస్తేనే వాళ్ళందరూ కట్టుకున్నారు. మీరు వాళ్ళు అవి ఉంటూ ఏ విధంగా చేయాలన్న దాన్ని ఆలోచించాలి. కానీ ఇండ్లు కూలగొడతామనంటే అది చాలా చాలా అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం.
అంటే ఇలాంటి సిచ్యువేషన్ వల్ల పెట్టుబడులు కావచ్చు, లేకపోతే వ్యాపారాలు కావచ్చు పెరిగే అవకాశాలు ఉంటాయా, లేకపోతే తగ్గే అవకాశాలు ఉంటాయా?
ఎక్కడనండి భూముల ధరలు, రియల్ ఎస్టేట్ మొత్తం మటాష్ అయిపోయింది. Loss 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 loss. నేను ఒక 20,000తో కొన్న ప్లాటు 20,000కు అమ్ముకుందామన్నా అమ్ముడు పోతలేదు ఇప్పుడు. ఇక మరి ఎట్లా చెప్పండి, చాలా చాలా వేస్ట్. ఈ ప్రభుత్వం ఇట్లనే ఉంటే రాష్ట్రం నాశనం కావడం అనేది నంబర్ 1 ఇక. ఎందుకంటావా, సరే ఇప్పుడు వాళ్ళ తెలివితోటి పాలిస్తలేరు వీళ్ళు, అక్కడి నుండి ఎక్కడి నుండో వచ్చినటువంటి తెలివితోటి పరిపాలిస్తున్నారు. మీదికి మా జోరుగా మాట్లాడగానే కాదు కదండి.
అంటే మొన్న మహారాష్ట్ర ఎలక్షన్స్లో కూడా మేము హైదరాబాద్లో ఎట్లయితే డెవలప్ చేసినామో మహారాష్ట్రను కూడా అట్లనే డెవలప్ చేస్తాం, అక్కడ ఎట్లయితే 6 గ్యారెంటీలు ఇచ్చామో.
గూట్ల రాయి తీయనోడు ఏట్ల పోయి రాయి తీసిండంట, ఎట్లనండి అది? ఇప్పుడు రాష్ట్రాన్నే సరిగా పాలించకపోతే ఆడపోయి ఏమో చేస్తావా? ఏ అంత హంబకు మాటలండి వీళ్ళకు. ఓన్లీ వాళ్ళు పబ్బం గడుపుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి, అవతలోని తిట్టి ఆ ప్రభుత్వాన్ని తిట్టి వీడు పబ్బం గడుపుకోవాలి, వీడిని తిట్టి వాడు గడుపుకోవాలి. ఇదే రాజకీయం అయిపోయిందండి.
మరి వాస్తవంగా అక్కడ అడ్వైజర్లను పెట్టుకుంటారు ముఖ్యమంత్రికి చాలా వరకు, వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళంతా
లే సార్, వాళ్ళ చుట్టంతా ఉండేది ఎవరు తెలుసా? ఐఏఎస్ ఆఫీసర్స్ ఉంటారు. పెట్టుకునేది ఐఏఎస్ ఆఫీసర్నే, కానీ చెప్పేది ఐఏఎస్ ఆఫీసర్లకు వీళ్ళే. ఇక మరి వాళ్ళు ఏం చేస్తారు పాపం, వాళ్ళ తెలివి గిలివి అంతా జేబులో పెట్టుకున్నట్టే అయిపోతుంది. వీళ్ళు చాలా ప్రమాదం ఉంది సార్, మన దేశానికే ప్రమాదం తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఉచితాలు ఇవ్వకపోతే వాడు గెలవడు, ఆడికి వచ్చింది కథ. ఇన్ని ఇదైనా కానీ ఇంత ఇండ్లు పోయినా కానీ రేపు ప్రొద్దున వాళ్ళకు మళ్ళీ ఉచితాలు ఇవ్వకపోతే నేను ఓటేయనంటారు. ఈ పరిస్థితులు ప్రజలు ఉన్నాం, మన ప్రజలకు కూడా బుద్ధి అస్సలు లేదు. కనీసం ఈ విషయంలో కొంచెం ఆలోచించాలి కదా మనం. ఆలోచించకపోతే ఎట్లా? ఈ మాత్రం తెలివైతే ప్రతి మనిషికి ఉంటుంది కదా. అరే ఈ ఉచితాలు వీళ్ళు ఇస్తున్నారు, రేపు ప్రొద్దున దేశం పోతే దేశం పోయినాక ఇక నా ఉచితమేంది, నేనేంది, నా పిల్లలు ఏందని ఆలోచించుకోకపోతే ఈ ప్రజలు ఎట్లా? ఇది పరిస్థితి.